నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న మనం పసుపుని తీసుకున్నాం కదండి, వీటిని ఉడకబెట్టాలండి. ఉడకబెడితేనే మనకి వాడటానికి ఉపయోగపడుతుంది. మనం ఇది ఐదోకసారి వేయటం అండి. ఈ పసుపు రంగు చూడండి ఎలా వచ్చిందో. దీనికి చుట్టూరు ఒక వలయాలంలా ఎంత అందంగా ఒక చంద్రుడు ఆకారంలో వచ్చింది చూసారా. మనకిది ఆర్గానిక్ పసుపు అవే కొలిది మనకి దీనికి ఎక్కువ ఉపయోగాలు ఉంటాయటండి. మనం ఎంత చక్కగా ఈ పసుపుని ఇందులోనండి బాగా పచ్చి పసుపు రంగు ఉంటుందండి, కానీ ఇది ఆరెంజ్ రంగు ఉంది. మనకి ఇందులో చాలా రకాలు ఉంటాయటండి. అయితే ఇది ఆరెంజ్ ఉంది, దుంప ఇంకో రంగు ఉంటుంది. రెండు రంగులు ఉంది చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను. అలానే దుంపల్ని మనం రెండు సకాలు కోసుకోవాలండి. కోసుకుని ఇవాళ చిన్న ఫంక్షన్కి వెళ్ళానండి. మన మన యూట్యూబ్ సభ్యురాలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయి కూడాని తనకే ఓనీలు ఫంక్షన్ జరిగిందండి. మా మా అమ్మాయిని వీడియో తిద్దిరి కానీ రండి అని అడిగారండి, ఆంటీ రండి అని. అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి కదండి, అయినా సరే తన కోసం వాళ్ళ అమ్మాయి మన ఛానల్లో చూసుకుంటాను అంటే చిన్న వీడియో చేశానండి. వాళ్ళది కొంచెం పల్లెటూరు అండి, పల్లెటూరు వాతావరణం అంతా వీడియోగా తీశాను. టైలర్ ఛానల్లో పెడదామని అనుకుంటున్నాను. మీకు మన ఛానల్లో స్టోరీలో పెడతానండి, చూసి ఆ బంగారు తల్లిని దీవించండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? పసుపు అండి, మనం దుంపల్ని రెండు ముక్కలు కోసుకోవాలండి. ఆ తర్వాత చాలామంది ఫ్రెండ్స్ ఏమని అడిగారంటే, పసుపుని ఎలా దాయాలి వచ్చే సంవత్సరానికి. మంచి క్వశ్చన్ కదండి. ఈ దుంపలనండి మనం ఇలాంటి దుంపలు వేస్తే ఎక్కువగా ఊరతాయండి, కానీ టెర్రస్ గార్డెన్లో ఈ కొమ్ము సరిపోతుంది. నాకు వచ్చిన అనుభవం ఏంటంటే అండి, ఈ కొమ్ము వేసిన అన్నే మొక్కలు అన్నే మొక్కలు ఊరాయి. ఎందుకంటే సైడ్ పిలకలు ఎక్కువగా రావండి మనకి ఎలా అయినా సరే. భూమిలో అయితే అండి ఒక్కొక్క చెట్టుకి మనకి ఐదు కేజీల వరకు ఊరే అవకాశం ఉంది. మనకైతే ఒక కేజీ ముప్పావు కేజీ ఊరుతుందండి అంతే. ఈ దుంప కంటే అండి ఇవి వేసుకుంటే మనకి ఇది దుంప పసుపు ఇంట్లో వాడుకుంటాకి బాగుంటుంది అనుకుంటున్నాను. అయితే నేనైతేనండి కొన్ని దుంపలోనండి కొన్ని ఏమో అండి కొమ్ములు తీసుకుంటానండి. తీసుకుని ఇవి ఏం చేస్తానంటే అండి, మనం చక్కగా ఇలా నీడన ఆరబెట్టేద్దామండి. ఇలా మన బల్ల మీదో ఎక్కడో పెడదాం. ఎలకలు తినేసినాయండి, అది వచ్చింది క్వశ్చన్ కదా. ఇలా ఆరబెట్టండి. వీటిని గాలిలోనే ఓపెన్గానే ఉంచేయాలండి. ఇలా ఆరబెట్టుకున్నాక మనం మే నెల వరకు ఆరబెట్టి జూన్ నెలలో నాటేసుకుంటాం. ఇలా ఆరబెట్టేసుకున్నాం కదండి, ఇంట్లో మనకి ఎలకలు దొరకకుండా దాచుకోండి. తర్వాత ఇంకా మాకు ఇది కూడా దాయిలేము అన్నవారు ఇలా కొమ్ములు బాగా ఆరిపోయాక బాగా మట్టిని ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్నాక ఇలా మట్టిని లేరుగా వేసేసుకోండి. వేసేసుకుని ఇలా కూడా ఓపెన్గానే ఉంచేయండి. నీరు తగలని చోటు గుర్తుపెట్టుకోండి, నీరు తగిలిందా మని ఇవి మొలకలు వచ్చేస్తాయి. ఇలా పెట్టుకోండి. లేదు మనం ఇందులోనే బాగా ఆరాక, ఆరకుండా కాదండి, ఆరేకనండి. అంటే నీడనే చాలా వరకు ఒక యాభై శాతం అన్నా ఆరిపోవాలి. ఆరిపోయాక మనం ఇలా మట్టి వేసేసుకుని దీన్ని మనం నీడ పట్టున మనకి మట్టిలోంచి కూడా గాలి తగులుతుందండి. గాలి తగిలి అవి మొలకలు రాకుండా ఉంటాయి. మనకి జూన్ నెల జూలై నెల వచ్చేసరికి ఇలా దాచుకోండి. మరి ఇంకొక పద్ధతి, మీకు ఆ పద్ధతి కూడా చెప్తున్నాం కదండి. తీసుకున్నాక వీటిని ఇలా నీడన ఆరబెట్టేసాం అనుకుందాం. ఇలా ఆరబెట్టాక వీటిని కాస్త మన పొయ్యి బూడిదండి, ఈ పొయ్యి బూడిదని మనం దీన్ని పూర్తిగా కవర్ చేసేసుకుందాం. ఇలా కవర్ చేసేసుకునండి మనం ఎక్కడైనా ఒక అరమారులో గాలి తరిగి తగిలే చోటు, చీకటి ప్రాంతమైనా పర్వాలేదు, మీకు ఎలకలు లేవు అంటే అటికి మీద కూడా పెట్టుకోవచ్చు. ఇలా లేదు మనకి బెజ్జాలున్నా మనం ఎల్లుల్లిపాయలు ఎలాగైతే మనం దాస్తామో అలాంటి గాలి తగిలి తగిలే బుట్టల్లో పెట్టుకుని మనం భద్రపరచుకోవచ్చు. ఒకటి ఇలా అండి, రెండేమో ఇలా, తర్వాత మూడోది ఓపెన్గా ఇలా ఉంచేసుకోవటమే. ఇలా చేయటం వలన పొలాన్ని అయితేనండి మనకి వర్షపు నీళ్ళు తగలకుండా ఓపెన్గానే పేర్చేసండి, దానిపైన గడ్డి వేసి కప్పెడతారండి. వర్షపు నీళ్ళు రాకుండా వచ్చిన కింద నుంచి వెళ్ళిపోయేటట్టు, వెంటనే ఆరిపోయేటట్టు ఏర్పాటు చేస్తారు. ఇలా పైన లేరుగా మనకి కవర్ చేసేస్తారటండి ఆ పసుపు ఆకులతో. ఈ పసుపు ఆకులు ఉంటాయి కదండి, ఒత్తిగా వేసేసి ఈ ఆకులతో కవర్ చేస్తారట. నేనైతే చూడలేదండి, నేను పండించలేదు. మా మేనగోడలో ఊర్లో పండుతుంది కదండి, వాళ్ళ రైతులు చెప్పిన మాట అండి ఇది. ఇలా మనం దాచుకోవచ్చు. నేనైతేనండి పసుపు మొత్తం ఆడేస్తున్నానండి.
ఉడకబెట్టేస్తున్నానండి. కొంచెం మాత్రమే తీసుకుంటున్నాను. ఎవరో ఇద్దరు ముగ్గురు పిల్లలు అడిగారు ముఖానికి రాసుకుంటా కట. తర్వాత నేను ఒక పది దుంపలు మాత్రమే తీస్తున్నానండి. ఇది మనకి ఎనిమిది కేజీలు నిన్న అయ్యిందండి. తర్వాత ఒక కేజీ మొన్న ప్రసాద్ గారు వచ్చినప్పుడు తీశాను కదండి, ఒక కేజీ అయిందండి. కేజీ అంటే ఎంతో కాదండి, ఇది కేజీ అవుద్దండి. పచ్చి పసుపు కదా, చాలా బరువుగా ఉంటుంది, ఇంత కేజీ అవుతుంది. అయితే మనం ఇది ఎండితేనండి తొమ్మిది కేజీలు పసుపుకి, అంటే కే మూడు కేజీలు పచ్చి పసుపు ఎండితే మనకి ఒక కేజీ అవుతుందండి. అంటే నాకు నా లెక్క అయితే అండి ఇది ఒక రెండు కేజీలున్నర అలా అవ్వచ్చని అనుకుంటున్నాను. అయితే నేను ఒక కేజీ అయినా నాకు ఆనందమేనండి, నాకు ఇది చాలు. ఇంతకు మించి నేను ఎక్కువ పండించడానికి ప్రయత్నించను, ఎందుకంటే బోలెడంత పని ఉంటుందండి. దీన్ని మనం ఎంత కావాలో అంతే పండించుకుని మన డాబాకి బరువు తగ్గించుకుందాం. మా పిల్లలకి నాకు ఒక రెండు కేజీలు అవుతే ఎక్కువండి. గత సంవత్సరానికి కూడా నాకు ఇంకా ఉంది. చూడండి పసుపు ఈ ఆకారం చూడండి, ఇందులో ఎంత అలాగుందో, ఒక భూమి చుట్టూరును ఉన్నట్టు ఆరెంజ్ కలర్లో ఉందండి ఇది. చూసారా దుంప ఏ రంగు ఉందో మీకు కోసి చూపిస్తాను. చుట్టూ వైట్ ఉంది, తర్వాత మధ్యనేమో ఎల్లో ఉంది. చాలా బాగుంది కదా. ఈ దుంపలనండి రెండు సకాలు కోద్దామండి ఉడకబెట్టడానికి. మనం పొయ్యి అయితే రెడీ చేసేసాను నేను. దీంట్లో నీళ్లు వేసండి ఉడకబెట్టేద్దాం. ఉడకబెట్టడానికండి పేడ ఉపయోగించుకుంటున్నారు, కానీ మనకి పేడ అవసరం లేదండి. అమ్మే వాళ్ళకి పైన ఒక లేరుగా తెల్లగా రావాలండి కొమ్ము, అందుకని పచ్చి పేడ వేసి ఉడకబెడతారు. కానీ మనకి వాటితో పని లేదండి, మనం ఇలానే ఉడకబెట్టేసుకోవచ్చు. మొదటి సంవత్సరం నాకు తెలియకండి నేను పేడ వేసే ఉడకబెట్టాను. ఆ ఉడకబెడితే మన దాన్ని పాలిష్ చెయ్యాలటండి, చాలా ప్రాసెస్ ఉంది. అందుకే నేను మానేసి పేడ వేయకుండా ఉడకబెడుతున్నాను. అలానే ఈ కొమ్ములు కూడా కోద్దామండి. మనం పొయ్యి మీద అండి గిన్నెకి కాస్త నూనె రాశానండి. నూనె రాసి పొయ్యి అయితే అంటించేస్తున్నాను. మనం పొయ్యి అంటించేసి ఇవి దుంప అయితే అబ్బా ఏమి కలర్ ఉందండి బాబు. ఇది కోస్తుంటేనండి ఎంత ఘాటైన వాసనో. ఇవన్నీ కోసి ఉంచాలండి, ఎక్కడ టైం సరిపోవట్లేదండి నాకు.
ఇలాంటి పసుపు మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఏమి పండించుకోకపోయినా పర్వాలేదు, పసుపు మాత్రం పండించుకోండి. మన ఇంటికి ఇది చాలా అవసరం. ప్ర శుభ్రంగా కడిగేసుకుని, కడగటానికి కుదరదు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుందామండి. కోసేసుకుని మనం బాగా ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే మనకిది పసుపు రెడీ అవుతుందండి. పచ్చి పసుపు. దీన్ని మనం చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ అమ్మమ్మలు కానీ ఇవి వాడుకుంటే మంచి సాయి వస్తుందండి. ఒళ్ళు ఒళ్ళంతా పూసుకోవచ్చు, లేదా ముఖానికన్నా రాసుకోవచ్చు. మంచి ఉపయోగాలు ఉంటాయి ఈ పసుపు. అయితే ఉడకబెట్టింది మనం వంటలకే, పూజ పూజలకి అన్నిటికి ఉపయోగించుకోవచ్చు. ఇలా నేనైతే మా పిల్లలకి ప్రతి సంవత్సరం ఇలా అయితే చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారు, పసుపు ఎలా పండిస్తున్నారు నాకు కామెంట్ చేయండి. నాకు తెలియక ఇదే కస్తూరి పసుపు ఏమో అనుకున్నానండి. ఉడకపెట్టకపోతే కస్తూరి పసుపు అని ఎవరో ఫ్రెండ్స్ చెప్పారు, కానీ కస్తూరి పసుపు కాదటండి. మరి ఇది ఏం పసుపో మీరే చెప్పాలండి. ఆరెంజ్ రంగులో ఉంది నాకు ఇది పసుపు దుంప. మరి ఈ పసుపులో చాలా రకాలు ఉన్నాయట. అయితే నా దగ్గర మొన్ననే ఫ్రెండ్ ఇచ్చింది, మొన్నే ఫ్రెండ్ ఇచ్చారు, నల్ల పసుపు ఉంది. నాకు కుదరలేదండి, మరో వీడియోలో మీకు నేను చూపిస్తాను. అది మాత్రం చేయలేదు, ఎక్కడ కలిసిపోతాయన్న ఉద్దేశంతో నేను అది చేయలేదు. తీస్తానండి. అనే తెలుసు, దీనికి రకాలు తెలీదు. ఆదిలక్ష్మి గారికి చాలా తెలుసండి. ఆదిలక్ష్మి గారు, ఇది ఏం పసుపో మీరు కొంచెం చెప్పండి. మీ టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుతారు కదా, నాకు కొంచెం వివరించండి. మనమండి ఎలా తెలుస్తుంది ఉడకబెట్ట ఉడకబెడితేని అంటున్నారా? ఇదిగోనండి, ఇలా మూడు నాలుగు పొంగులు వస్తే చాలండి. పసుపుని మనం నీళ్ళని వేరు చేసి అంతే, వాటిని ఎండబెట్టుకోవటమే. ఇలా మనం మూత ఒకటి వచ్చింది కాదండి, ఇందాక ఒకటి వచ్చిందండి మీకు వీడియో రాకముందు. ఆ వీడియో నేను పట్టుకునేసరికి రెండోది అయ్యింది. ఇంకా మూడోది రాగానే మనం దీన్ని తీసేసుకుని నీళ్ళని మనం మరోసారి ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఈ దుంపలనే ఆరబెట్టేసుకుంటామే. ఇంతేనండి, ఎంత సులువండి పసుపు ఉడకబెట్టుకోవటం. చూశారు కదా.
మనం మూడో పొంగు రావటానికి ఎదురు చూస్తూ ఉన్నామండి. పది నిమిషాలు పెద్ద మంట మీద పెడదాం. అలానే ఇక మిగిలింది ఇది కూడా కోసేసానండి. మనం దుంపలు మాత్రమే కోస్తామండి. చూసారా, గ్యాస్ మీద కూడా ఉడకబెట్టేసుకోవచ్చండి. మనకి చక్కగా ఉంది కదా మన తోటలో పొయ్య అన్న ఉద్దేశంతో ఇలా అయితే పెట్టాను. ఇదిగోనండి ఇలా. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. కానీ ఇది కొంచెం చాలా జాగ్రత్తగా తీయాలండోయ్, చాలా వేడిగా ఉంటుంది ఈ నీళ్ళని వేరు చేయటానికి. మనం ఈ నీళ్ళు వేరుపాడుగా తీసేద్దామంటే నేను ఇక్కడ గిన్నెలు ఏమీ తేలేదండి. మనం వీటిని కింద వేసేద్దామండి. చూసారా ఎలా వచ్చాయో? వామ్మోయ్ కలిపోతుంది. అవే నీళ్ళలోనండి మనం వేసి ఉడకబెట్టేసుకున్నామంటే మనకి తొందరగా అయిపోతుందండి. చూసారు కదా, మూడే మూడు పొంగులండి వచ్చాయి అంతే. చీకటి కూడా పడిపోయిందండి, ఇక వీడియో రాదేమో. ఇది ఒక కాయ అండి, పొయ్యి మీద ఉంది. చూసారు ఎలాగుందో, కుంకుమ రంగు వచ్చేసింది. ఇలా ఎండబెట్టేసుకుని బాగా ఆరాక మనం మిల్లుకి ఇచ్చేసుకుంటామేనండి. ఇప్పుడు చూడండి పసుపు ఎలాగుందో. అబ్బా, ఏమి ఆ కలరు, ఏమి రంగు, ఏమి వాసన. మా కావ్యకండి నీరసంగా ఉందటండి. నిన్నంతమాను వీడియోలు చేసి అలసిపోయింది కదా, ఇవాళ నిద్రపోతుంది. నేను లెగ్గొట్టలేదు, నేను ఒక్కదాన్నే వచ్చి వీడియో చేసుకుంటున్నాను. నిద్రలో ఉందని నేను పిలవలేదండి. పాపం చాలా వీడియోలు చేసి సూర్యకాంతమ్మ వాళ్ళ కోడలను తిట్టి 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 అలసిపోయి నిద్రపోతుందండి.
విత్తనానికి తీసిన పసుపు, ఇది పచ్చి పసుపు. బాగా ఎండాక మిక్సీ అయితే పెట్టేస్తానండి. అండి క్యాన్సర్ రాకుండా ఉపయోగపడుతుంది. ఎన్నో ఉపయోగాలున్న ఇలాంటి పసుపుని ఆర్గానిక్గా పండించుకుంటే మరిన్ని మనకి ఉపయోగాలు ఉంటాయండి. నా చేతులు చూసారు ఎలా పసుపు అయిపోయిందో, మీకు చీకటి పడిపోయింది, వీడియో కనిపించట్లేదు. నేను మరికొన్ని వివరాలు రేపటి వీడియోలో చెప్తానండి. ఈ ఉడకబెట్టిన పసుపు నీళ్ళు ఉన్నాయి కదండి, అవి ఎలా ఉపయోగించాలో నేను రేపటి వీడియోలో చెప్తానండి. మన పురుగులకి చాలా బాగా పనికొస్తుందండి. అలానే మన మొక్కలకి కూడా, భూమిలో ఉన్న కొన్ని క్రిమికీటకాలకి కూడా ఉపయోగపడుతుంది. ఈ పసుపు నీళ్ళని అస్సలు పారేయద్దు మనం. అవే కాదండి, పుచ్చిపోయిన ఎక్కడైనా కొమ్ములు ఉన్నా కూడా మనం చితగొట్టి నీటిలో వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే రేపు వీడియోలో నేను రేపటి వీడియోలో మీకు పసుపు ఆకుల్ని కంపోస్ట్ ఎలా చేస్తున్నానో చూపిస్తూ ఈ పసుపు నీళ్ళని ఎలా వాడుకుంటానో కూడా చూపిస్తానండి. ఈ పసుపు అండి మనం వాడండి, మనం ఈ పసుపుని ఇలా చేసుకున్నాం కదా, అలానే ఇది ఉడకబెట్టుకుంటున్నాం. ఇది మనం ఒక ఆయి ఉడకబెట్టేసామండి, ఇది రెండోది మొదలు పెట్టాము కదండి. పసుపుని ఇలా కోసుకుని మనం ఎండబెట్టుకుని బాగా ఆరాక దీన్ని మిక్సీ పట్టేసుకోవచ్చండి. పచ్చి పసుపు ఇది. ఇది ఏమో అండి, మనం ఒక ఒక ఆయి అయితే ఉడకబెట్టేసామండి. మరి రెండోదండి ఇది. మనం ఇక ఈ చీకటి పడిపోయిందండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. చిన్ని చిట్టుపట్టు చిన్నారులకి అందరికీ ఈ పసుపు మీకే తల్లిల్లారా. లోకా సమస్త సుఖినో భవంతు. Bye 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 bye.